ఎటింగ్లైన్ కాలనీలో పోచమ్మ తల్లి స్థిర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని BJP నాయకులు కందుల సంధ్యారాణి నిర్వహించారు. శనివారం ఎయిటింక్లైన్ కాలనీలోని పోచమ్మ తల్లి స్థిర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించగా, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించి పూజా కార్యక్రమాలు వైభవపేతంగా నిర్వహించారు. అనంతరం కందుల సంధ్యారాణి మాట్లాడుతూ పోచమ్మ తల్లి తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆస్తికి, విశ్వాసానికి ప్రతీక అని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రజల ఐక్యతకు, సాంస్కృతిక విలువలకు ఊతమిస్తాయని, ఇది కాలనీ అభివృద్ధిలో భాగంగా ఒక కీలక ఘట్టమని, భవిష్యత్తులో మరింత అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కాగా కార్యక్రమానికి విచ్చేసిన నాయకురాలు కందుల సంధ్యారాణికి ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. పోచమ్మ తల్లి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో BJP మండల అధ్యక్షులు శశి, ఊరగుండ అపర్ణ, సీనియర్ నాయకులు ముకిరి రాజు, మేనుగు మనోహర్, ఆకుల కుమార్ గౌడ్, లింగం నాయక్, ఐలివేని అనిల్ కుమార్, పాషా, దూడపాక కుమార్, జంజర్ల శ్రీనివాస్, నాగేందర్, ఆలయ కమిటీ సభ్యులు ఆబాల మొగిలి, జంగిలి లక్ష్మయ్య, రవీందర్ రెడ్డి, పుష్పలత, భాస్కర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.